సాధారణంగా సీసీటీవీ ఫుటేజ్లు అనేది మనం దొంగతనాలు అలాగే వేరే ఏదైనా కొన్ని పనులు మనం లేనప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఒక భర్త తన భార్య విషయంలో జరుగుతున్న అరాచకాన్ని పోలీసుల ముందు బయట పెట్టడం కోసమే అదంతా చేసినట్టు తెలుస్తుంది. ఆఖరికి ఆ సీసీటీవీ వీడియోలని పోలీసులు చూసి కంగు తిని తల పట్టుకున్నారు. అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. ముప్పై ఏళ్ల లోకేష్ అనే వ్యక్తి రైల్ డిపార్ట్మెంట్లో పైలట్గా అంటే ట్రైన్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రెండు సంవత్సరాల క్రిందట హర్షిత రైక్వార్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత హర్షిత అలాగే ఆమె తల్లి, బావమరిది డబ్బు, బంగారం, వెండి డిమాండ్ చేయడం ప్రారంభించారు. వివాహం తర్వాత లోకేష్ను భార్య, అతని తల్లిదండ్రులు, స్నేహితులను కలవడానికి అస్సలు అనుమతించలేదు. అయితే లోకేష్ చాలా ఇష్టంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పటికీ ఆ అమ్మాయి మాత్రం తన క్రూరత్వాన్ని బయటపెట్టింది. ఇప్పుడు ఆ రైల్వే ఉద్యోగి తన భార్య క్రూరత్వానికి సంబంధించి ఆధారాలతో పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయానికి చేరుకున్నాడు. అయితే అతను ఏమన్నాడంటే, సార్, నేను నా భార్య కలిసి ఉండే బెడ్రూమ్లో సీసీటీవీ ఫుటేజ్ పెట్టాను. అయితే ఆ ఫుటేజ్ వీడియోలో కొన్ని షాకింగ్ నిజాలున్నాయి, దయచేసి మీరు దీన్ని గమనించండి అని అడిగితే ఆ ఆ పోలీసులు షాక్ అయిపోయారు. సాధారణంగా కొంతమంది భర్తలు భార్య అశ్లీలమైన వీడియోలు తీసి అవి కాస్త నెట్లో అమ్ముకుంటూ డబ్బు చేసుకుంటూ సొమ్ము చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక భర్త మాత్రం తన ప్రాణాలను కాపాడుకోవడం కోసం, ఆ తన భార్య చేస్తున్న వింత పనులు చూపించడం కోసం, సాక్ష్యాల కోసం సీసీటీవీ ఫుటేజ్ కెమెరాను పెట్టాడు. అయితే ఒక్కసారి ఈ వీడియోలు చూడండి, మీకు దండం పెడతాను అంటూ ఆ పోలీసులను ఆ వ్యక్తి ప్రాధేయపడ్డాడు. మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో ఇది జరిగిందనమాట. అయితే సీసీటీవీ ఫుటేజ్ చూసే ముందు పోలీసులు అసలు ఏమైందని అడిగితే, నేను ఒక పేద అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. పెళ్లిలో నేను కట్నం లేదా దాన ధర్మాలు ఏమీ తీసుకోలేదు. ఆ అమ్మాయి తండ్రి పెట్రోల్ పంప్లో పనిచేస్తాడు. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక పేద అమ్మాయి. పెళ్లి తర్వాత నా భార్య నన్ను కుటుంబ సభ్యులతో కలవనివ్వడం లేదని, ఎవరిని ఇంటికి రావడం ఇవ్వడం లేదని వాపోయాడు. సరే అని కాసేపు ఆ ఆ అమ్మాయి గురించి పక్కన పెట్టి సీసీటీవీ ఫుటేజ్ చూద్దామని తీసే లోపు పోలీసులు తల పట్టుకున్నారు. అది ఏంటి అంటే, రోజు కూడా ఆ అమ్మాయి ఆ భర్తని ఎంతలాగా టార్చర్ పెడుతుందంటే మానసికంగా శారీరకంగా తనపై దాడి జరుగుతుందంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉందన్నమాట. చాలాసేపు వాదించడం, ఆ తర్వాత తనని బలంగా తొయ్యటం, గట్టిగా కొట్టడం, మాట వినకపోతే వెనక్కి వీపు కేసు కొట్టడం, ఇవన్నీ చూసిన పోలీసులు కంగు తిన్నారు. ఇన్నాళ్ళు భర్తల్ని భర్త భార్యల్ని ఏడిపిస్తూ ఉంటారని, ఇక్కడ ఏంటయ్యా నీ పరిస్థితి ఇలా ఉంది అంటే, అవును సార్, నేను అంతకు మునుపు వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, అక్కడ ఎవరూ నా మాట నమ్మలేదు, నా దెబ్బలు చూపించినా కూడా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు అని అన్నారు. అందుకనే నేను రహస్యంగా ఈ వీడియోలను, ఈ సీసీటీవీ ఫుటేజ్ను అమర్చే అమర్చాను. అయితే నా స్నో సోదరుడిని, నా తల్లిని, నా తండ్రిని, నా స్నేహితుల్ని ఎవరిని కూడా చూడనివ్వకుండా నన్ను ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి చెప్పడంతో వెంటనే ఆ అమ్మాయి ఫుటేజ్ని అంతా కూడా తీసుకుని పోలీసులు కోర్టులో ఫైల్ చేసి ఎలాగైనా నీకు విడాకులు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, కేవలం బెడ్రూమ్లోనే కాదు, ఆ అమ్మాయి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ఆ అబ్బాయిని చావచితక బాదడం జరుగుతూనే ఉంది. అదంతా చూసిన పోలీసులు బాబోయ్ అంటూ కంగు తిన్నారు. మరి ఈ వీడియో నచ్చితే ఇలాంటి ఎన్నో వీడియోస్ కావాలంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.